శ్రీకాళహస్తి విజ్ఞానగిరిపై వెలసిన కుమారస్వామి ఆలయ బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామివారిని యాళి వాహనంపై కొలువుదీర్చి పురవీధుల్లో గ్రామోత్సవాన్ని నిర్వహించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి అనుబంధ ఆలయంగా విజ్ఞానగిరిపై వెలిసిన కుమారస్వామి ఆలయంలో జరుగుతున్న కృత్తిక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఆదివారం ఉదయం శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఉత్సవ మూర్తులను శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సర్వాంగ సుందరంగా అలంకరించి ప్రత్యేక పూజలు జరిపి హారతులు ఇచ్చారు. అనంతరం స్వామివారిని యాళి వాహనంపై కొలువుదీర్చి పురవీధుల్లో గ్రామోత్సవాన్ని నిర్వహించారు. పలువురు భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకునేందుకు బారులు తీరారు. మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ గ్రామోత్సవం కొనసాగింది. పలువురు భక్తులు హారతులు ఇచ్చి స్వామి అమ్మవార్లకు మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో assistant commissioner Mallikarjuna Prasad, A E O Lokesh Reddy, temple inspector Sudarshan Naidu, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు, ఉభయదారులు తదితరులు పాల్గొన్నారు.